హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే మటుకి దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు దసరా నవరాత్రులోని ఫస్ట్ రోజు అండ్ రెండో రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అండ్ ప్రసాదాలు ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అంటే సోమవారం నుంచి బిగిన్ అయినాయి కదా. ఈసారి నవరాత్రులు అంటే 9 రోజులు అంటారు కదా, ఈసారి 11 రోజులు వచ్చింది దసరా ఫెస్టివల్ అనేది. అంటే 22 నుంచి 2 వాటికి కదండి, అంటే 2వ తారీఖు దసరా పండగ అంటున్నారు కదా, ఫెస్టివల్ అంటున్నారు కదా, 11 డేస్ అయితే వచ్చినాయి. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్లకు ఉపయోగపడే వీడియోసే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉంటాయి మన ఛానల్లో. అండ్ మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలని ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యతరగతి ఆడవాళ్ళకు ఉపయోగపడే వీడియోసే ఉంటాయండి మన ఛానల్లో. ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే మట్టుకి ఇంకే ఫస్ట్ అయితే బయట అంతా క్లీన్ చేసేసేసుకొని ఇంక ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇలా చాక్ పీస్తోనే వేసుకుంటున్నాను ముగ్గు. చాక్ పీస్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ చాక్ పీసెస్ ఉన్నాయి, ఇంకా వాడుతాను. ఇంకా నార్మల్ వైట్ చాక్ పీసెస్ ఉన్నాయి, ఇంకా వాటితో ముగ్గు అయితే ఇలా అయితే సింపుల్గా అయితే వేసుకున్నాను. చిన్న ముగ్గే కొంచెం అలా పెద్దగా వచ్చే విధంగా అయితే వేసుకున్నానండి. పెద్ద పెద్ద ముగ్గులు అంతగా ఏం రావు నాకు, సింపుల్ ముగ్గులనే కొంచెం పెద్దవిలాగా వేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లెగవంగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అంటే సండే అమావాస్య కదా, ఇంకా మంగళవారము ఇంకా మొత్తం క్లీనింగ్స్ అయితే పెట్టుకున్నానండి. ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసేసుకొని సోమవారం నుంచే కదా ఫెస్టివల్ బిగిన్ అయింది. ఆదివారం ఏమో అమావాస్య అంట, సోమవారం నుంచి ఫెస్టివల్ బిగిన్ అయింది కదా. ఇంకా సోమవారం మంగళవారం వీడియో అండి ఇది. సోమవారం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అండ్ మంగళవారం రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. అంటే 2 రోజులు కలిపి ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఆదివారం నైటే గిన్నెల పని అయితే అయిపోయింది అంటే గిన్నెలు మొత్తం తోమేసేసుకున్నాను. ఆదివారం నైటు అందరం అన్నం తినేసేసిన తర్వాత ఇంకా అంట్లు ఉంటాయి కదా, అంట్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలా అయితే కొంచెం మార్నింగ్ టైంకి పని తొందరగా అయిపోద్ది అని చెప్పేసి ఆదివారం నైట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అంటే గిన్నెలు, గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లెగవగానే బయట మొత్తం చిమ్మేసేసుకొని బయట అంతా కడిగేసేసుకొని ఇంక ఇంట్లో కూడా మొత్తం చిమ్ముకొని ఇంకా తుడుచుకొని ఇంకా అలా తర్వాత ఏమో దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేసేసేసుకొని బొట్లు అవి పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకునేపాటికి ఫస్ట్ రోజు పూజ చేసుకునేపాటికి కొంచెం లేట్ అయితే అయ్యింది.
12:30 దాకా అయితే అయింది. అంటే ఈ పనులన్నీ చేసుకొని అండ్ పటాలు కూడా మొత్తం క్లీన్ చేసేసేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయితే అయ్యింది ఫస్ట్ డే పూజ అయితే మటుకి. ఫస్ట్ రోజు అయితే ప్రసాదము కట్టె పొంగలు ఏదో చేయాలంట. నాకు కట్టె పొంగల్ అసలు ఎప్పుడు చేయలేదు నేను, రాదు, ట్రై చేస్తే వస్తుంది కానీ ఇంట్లో ఇంకా పెసరపప్పు అవి లేవు అని చెప్పేసేసి ఇంకా అది కాక టైం అయిపోయింది, చాలా టైం అయింది అప్పటికే. పటాలు మొత్తం క్లీన్ చేసేసేపటికి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అందుకని చెప్పేసి మామూలుగా రవ్వ కేసరి ఉంటుంది కదండి, బొంబాయి రవ్వతో చేస్తాం కదా, అదైతే చేసేసేసాను. ఇంకా కట్టె పొంగలి తర్వాత చేశాను, ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ ముగ్గు అయితే మటుకి మంగళవారం రోజు వేసిన ముగ్గు అండి. సోమవారం రోజు వేసిన ముగ్గు అయితే నేను షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కదా. సోమవారం ఏమో అంటే ఫస్ట్ రోజేమో బాల త్రిపుర సుందరి దేవి అవతారం అంట, రెండో రోజేమో గాయత్రి దేవి అవతారం కదా. ఆ రెండు రోజులు ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఇంక ఇలా ముగ్గు అంతా వేసేసేసుకుని ఇంకా అలా కలర్స్ అయితే వేసుకున్నాను. అంటే మామూలు ఇవి చాక్ పీస్ కలర్స్ ఉంటాయి కదా, ఇంకా వాటితో అయితే వేసుకున్నాను. ఇంకా అవంతా బయటంతా మొత్తం పని అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పటాలు క్లీన్ చేయడానికి అయితే బిగించేసాను. అంటే 9కి ఆ టైంలో బిగించేసాను పటాలు అవి క్లీన్ చేయటము. ఇంకా కొంచెం మొత్తము దేవుడికి అది మొత్తం కూడాను డీప్ క్లీన్ చేసుకున్నానండి. ఇంకా అలా డీప్ క్లీన్ చేసుకునేపాటికి కొంచెం లేట్ అయితే అయ్యింది, 12:30 దాకా అయింది పూజ అయిపోయేపాటికి. అంటే మధ్యలో ప్రసాదం కూడా ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అలా 12:30 12:20కి ఆ టైంలోకి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైం కూడా చేసుకున్నాను పూజ. ఇంక ఇప్పుడు ఫస్ట్ రోజు ప్రసాదం ఏం ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది రవ్వ కేసరి, అండ్ ఈజీ కూడా. నాకైతే ఇదైతే చాలా ఈజీ. అది కాక నెయ్యి కూడా లేదు ఇంట్లో, ఇంకా నార్మల్గా కొంచెం ఆయిల్ వేసుకుంటూ చేశానండి. అంటే ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వేస్తూ చేశాను. నెయ్యి కూడా అయిపోయింది ఇంట్లో, ఇంకా నెయ్యి కూడా తెప్పించుకోవాలి. ఇంక ఇప్పుడు ఫెస్టివల్ కదా, ఊరు వెళ్దామని అనుకుంటున్నాము. ఊరు వెళ్ళేదాకా పూజ చేద్దామని చెప్పేసి ఇంట్లో కొంచెం అలా చిన్న ముగ్గునే కొంచెం పెద్దదిలాగైతే వేసుకుంటూ ఉంటాను కొంచెం ఇలా ఫెస్టివల్స్ అప్పుడైతే మటుకి. ఇంకా ప్రసాదం అయితే చెప్పాను కదా ఇందాక రవ్వ కేసరి అయితే చేశానని చెప్పేసి ఇంకొక బాండీలో అయితే రవ్వ అయితే వేసుకొని అది కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకో పక్కేమో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంకా నీళ్ళు కొంచెం తెల్లిన తర్వాత ఇంక ఫ్రై అయిన రవ్వలోకి ఇంక ఈ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. చివరిలో అయితే పంచదార అయితే వేసాను. బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వాటరు పెట్టాను కదా, ఆ వాటర్లోనే బెల్లం కరిగిచ్చేసేసుకొని బెల్లమైనా వేసుకోవచ్చు. నేను ఇంకా పంచదారతో అయితే చేశానండి. ఇంకా పంచదార అయితే మటుకి చివరిలో అయితే వేసుకోవాలి. బెల్లం అయితే మటుకి కరగదు కదా, అందుకని చెప్పేసి ముందు వాటర్లోనే బెల్లం వేసుకొని కరిగించుకొని అయినా చేసుకోవచ్చు. ఇంక ఇలా పూజ అయితే ఇలా అయితే చేసుకున్నానండి. ఇంక ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టేసేసేసుకొని ఇంక ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ రోజు అయితే మట్టుకి బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ అంట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లోని గుళ్ళో ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, అమ్మవారిని ఎలా అలంకరించారు అనేది కూడా. అంటే నాకు ఫోన్లోకి వస్తాయి ఫొటోస్, ఇంకా ఫోటో అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాను. అమ్మవారి అలంకరణ కూడా చూడండి. ఇంక ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ నెక్స్ట్ డే పూజ కూడా ఈ రోజే అప్లోడ్ చేస్తున్నాను, ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాను. అంటే గాయత్రి దేవి అలంకరణ కదా రెండో రోజు, అప్పుడు పూజ కూడాను ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇంకా ఇలా సహస్రనామాలు అయితే చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లల చేత కూడాను ఈవినింగ్ టైం అయితే పిల్లల చేత కూడాను ఇలా పూజ అయితే చేయించాను. ఇంకా పిల్లల చేత కూడాను బాలత్రిపుర సుందరి దేవి అలా అనిపిస్తూ ఇలా ఫ్లవర్స్ అయితే వేయించాను పిల్లలిద్దరి చేత కూడాను, మా అబ్బాయి చేతను మా అమ్మాయి చేత ఇద్దరి చేత కూడాను ఇలా అయితే వేయించి ఫ్లవర్స్ ఇంకా బాలత్రిపుర సుందరి దేవికి అలా అలా అంటూ శ్రీమాత్రే నమః అలా అనుకుంటూ వేశారు ఇవి ఇంకా పిల్లలు. ఇంకా ఫస్ట్ రోజు పూజ అయితే ఇలా అయితే చేసుకున్నామండి. ఇంకా ఈ రోజు అయితే మట్టుకి అంటే మూడో రోజు అన్నపూర్ణ దేవాలంకరణ కదా, ఈరోజు వీడియో అయితే మట్టుకి నేను రేపైతే అప్లోడ్ చేస్తాను. అంటే రేపు తీసింది ఈరోజు వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ టైం కూడా ఇలా పూజ అయితే చేసుకున్నామండి. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే నాకు వీలు ఉన్నంత వాటికి చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకోండి అమ్మవారిది అలంకరణ, బాలత్రిపుర సుందరి దేవి అమ్మవారి అలంకరణ అలా అయితే చేశారు. ఇంక తర్వాత ఈ వీడియో అయితే మటుకి గాయత్రి దేవి అవతారం రోజు అండి, అంటే సెకండ్ డే నవరాత్రుల్లో రెండో రోజు. ఇంకా ఆ రోజు పులిహోర చేస్తే మంచిదంట, అందుకని చెప్పేసి అమ్మవారికి పులిహోర అయితే చేద్దామని చెప్పేసి ప్రసాదం కింద ఇలా పులిహోర అయితే చేశాను. నిమ్మకాయ పులిహోరే చేశానండి. ఇలా నిమ్మకాయ పులిహోర అయితే చేసేసి ఇంకా ప్రసాదం అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ రోజేమో కట్టె పొంగల్ చేయాలంట. ఇంకా నేను ఫస్ట్ రోజు అయితే మట్టుకి రవ్వ కేసరి అయితే చేశాను కదా. ఇంకా రెండో రోజు పులిహోర చేస్తే మంచిదంట, అందుకని చెప్పేసి ఇలా నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. ఇంక తర్వాత ఈ రోజేమో చక్కెర పొంగల్ అయితే చేశానండి. తర్వాత రేపు కట్టె పొంగల్ చేద్దామని చెప్పేసి ఈరోజు చక్కెర పొంగల్ అయితే చేశాను. ఈ రోజుది రేపటిది వీడియో అయితే నేను రేపు అయితే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ నేను చేసిన పులిహోర అయితే ప్రసాదం అయితే ఇంకా అమ్మవారికి ఇలా గిన్నెల్లో అయితే వేసి ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని ఇంకా దేవుడి దగ్గర ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మనస్ఫూర్తిగా చేస్తే ఆర్భాటాలుగా అలా ఏం చేయాల్సిన అవసరం లేదండి. మనస్ఫూర్తిగా ఈ ప్రసాదాలు ఏం చేయలేకపోయినా కానీ మనస్ఫూర్తిగా చేసుకుంటూ పూజ కొంచెం బెల్లం ముక్క కానీ లేదనుకుంటే మనకి ఇంట్లో ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి పెట్టుకొని పూజ చేసుకున్నా కానీ మంచిదే. ఇంకా నాకు ఇంకా నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి ఇంక నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. చింతపండు పులిహోర చేయటం నాకు అంతగా రాదు, అందుకని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. ఏ చేసినా కానీ కొంచెం మనస్ఫూర్తిగా, అంత టైం కొంచెం ఎక్కువే పడుతుంది పూజ చేసుకోవటానికి నాకు. ఇంక ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటానండి సింపుల్గా. ఇంకా పిల్లలు కూడాను అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకుంటున్నానని చెప్పాను కదా. ఇంకా పిల్లలు కూడాను, ఇంకా నేను అలా అష్టోత్తరాలు అవి చదివేటప్పుడు పిల్లలు కూడాను ఫ్లవర్స్ అయితే వేస్తూ పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా గాయత్రి దేవ అలంకరణ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.